ఏ రకంగా సాగుతుంది అన్నటువంటిది మనం క్లుప్తంగా తీసుకున్నప్పుడు, ఎటువంటి అసత్యాలు ప్రచారం చేయడంలో నువ్వు ముందున్నావో మనం చూసుకున్నప్పుడు, vizagలో ఎన్నికల ముందు why container దొరికితే vizagలో డ్రగ్స్ అన్నావు, అది అబద్ధం అని తేలింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన అభియోగాలు మోపావు, దానిపైన ఏది నిరూపించలేకపోయినావు, అది అబద్ధం. పద్నాలుగు లక్షల కోట్లు అన్నావు, అప్పు చేశారన్నావు, అది అబద్ధం. రంగులు పోయటానికి నాలుగు వేల కోట్లు వాడారు అని చెప్పావు, pawankalyan గారే దాన్ని అసెంబ్లీలో లేచి కేవలం వంద కోట్లే మాత్రమే అన్నటువంటిది జరిగింది. నాలుగు వేల కోట్లు దుష్ప్రచారం, తప్పుడే ప్రచారం. ముప్పై వేల మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫిక్ అయినారు అన్నారు, అది అబద్ధం. నియోజకవర్గంలో ఐదు మంది ఐదు వందల మంది యువతకు పది లక్షలు ఇస్తారన్నారు, అది అబద్ధం. చిరంజీవి గారితో దండం పెట్టించుకున్నారు అన్నారు, అది అబద్ధం. సీనియర్ నటులైనటువంటి మహేష్ బాబు, ప్రభాస్ లాంటి వ్యక్తులను అవమానపరిచారు అని అన్నాడు, అది అబద్ధం. రాష్ట్రం శ్రీలంక అవుతుంది అన్నాడు, అది అబద్ధం. అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తా అన్నాడు, అది అబద్ధం. అసలు సూపర్ సిక్స్ ఒక పెద్ద పెద్ద అబద్ధం. జగన్ గారు లక్ష కోట్లు అని చెప్పి మాట్లాడారు, అది పెద్ద పెద్ద అబద్ధం. మద్యం ధర తగ్గిస్తామన్నాడు, అది అబద్ధం. వాలంటీర్లకు పదివేలు అన్నాడు, అది అబద్ధం. సీజ్ the ship అన్నాడు, అది అబద్ధం. tirupati లడ్డులో కల్తీ కలిసింది యానిమల్ ఫ్యాట్ అన్నాడు, ఈరోజు chandrababu గారిని శిక్షించాలి ఆ విషయంలో, అది అబద్ధం. ప్రకాశం బ్యారేజ్ కూల్చడానికి రెండు బోట్లను పంపించారు, బ్యారేజ్ కూల్చడానికి అన్నటువంటి ఆరోపణ చేశారు. ఫ్లడ్ను ఎదుర్కోలేక జగన్మోహన్ గారు నిర్మించిన డిటైనింగ్ వల్ల మంచి పేరు వస్తుందని, అది అబద్ధం అంది. పోలవరం అబద్ధమే. ఆదాని సంబంధించిన అంశాలు ఓ అని మాట్లాడారు, ఈరోజు నోరు మెదపట్లేదు. మీకు ధైర్యం ఉంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా, రైతాంగానికి ఉపయోగపడే విధంగా అత్యంత చౌకగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం చేసుకున్నాడు, మీకు ధైర్యం ఉంటే అంతకన్నా తక్కువ చేసి చూపించండి అనే మాటకు సమాధానం లేదు. వాళ్ళు చేసే ఆరోపణలు అవి అబద్ధం. ఓవరాల్గా చూసుకుంటే చెప్పుకుంటూ పోతే ప్రతిదీ అబద్ధమే. ఇలాంటి పరిపాలన మీరు చేస్తూ నిత్యం విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఎందుకు తీసుకొస్తారు?